ఇందులో నా తప్పు కూడా ఉంది అత్తయ్య గారు అని అంటుంటే సునంద లేదు నీ తప్పు ఏమీ లేదు, తప్పంతా నాదే అని అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు హగ్ చేసుకుంటూ ఉంటే ఇక శశికాంత్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది అని సునంద అంటూ ఉంటే ఇప్పుడు తగ్గింది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. సింహాద్రికి నా తరపున సారీ చెప్పమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఆదిత్య నేను చెప్పాను డాడ్, అయినా మామయ్య గారికి మన మీద కోపం ఏమీ లేదు, కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల అలా తాగి వచ్చాడు, లేకుంటే తాగేవాడే కాదు, అలా చేసేవాడే కాదు అని అంటుంటే ఇక ఆనంది ఇప్పటి నుంచి మా నాయన తాగాడు ఆదిత్య గారు, ఎందుకంటే మా నాయన దగ్గర నేను మాట తీసుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇప్పుడు అందరూ హ్యాపీనే కదా, అపార్థాలన్నీ తొలగిపోయాయి, ఇప్పుడు అందరికీ కాఫీ తీసుకురా అని పార్వతమ్మతో చైతన్య అంటూ ఉంటే ఇక అందరూ కాఫీ తాగుతూ హ్యాపీగా ఉంటారు. ఇక ఆనంది జీవన దివ్య ఎక్కడా అని అడుగుతుంటే వాళ్ళ షాపింగ్కి వెళ్ళారమ్మా, దివ్యకి ఏవో బట్టలు కావాలంటే జీవన తోడుగా వెళ్ళింది, మార్నింగ్ వెళ్ళారు, ఇప్పటికే రావాల్సింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అలేఖ్య ఇద్దరు కారు దిగి వస్తూ ఉంటారు. ఇక కారు దిగగానే జీవన అలేఖ్యతో నిన్ను చూస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, నీ ఫేస్లో ఆ గ్లో కనిపిస్తుంది అని అంటుంటే ఆదిత్యని అట్రాక్ట్ చేయాలంటే ఆ గ్లో కావాలి కదా జీవన. ఇప్పుడు ఆ ఆనంది వెళ్ళిపోయింది, శాశ్వతంగా ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు విడాకులు ఇస్తే ఆదిత్యకి నాకు దగ్గరవుతాము, ఆదిత్యకి నాకు పెళ్ళి అవుతుంది, ఇంకా అంత హ్యాపీనే కదా అని అంటుంటే ఇంకేం అవుతుంది, ఇంకా మీ పెళ్ళి నేనే జరిపిస్తాను అని జీవన అంటూ ఉంటుంది. నువ్వు అలానే ఉండు, హ్యాపీగా ఉండు అని అంటుంటే ఇదంతా నీ వల్లే జీవన, నీ వల్లే ఇదంతా సాధ్యమైంది, మాకు బిడ్డ పుడితే నీ పేరే పెట్టుకుంటాం అని అలేఖ్య అంటుంటే నీకు కొడుకు పుడతాడు అని అంటూ ఉంటుంది. అయితే జీవనని పెడతాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఏడుస్తూ ఉంటారు. మనం ఇందులో ఉన్న బిర్యానీ పార్టీ చేసుకుందాం హ్యాపీగా అని అంటూ ఉంటుంది జీవన. పద లోపలికి వెళ్దాం అని అంటుంటే ఒక్కసారిగా అలేఖ్య జీవన ఇద్దరు కుట్టిని చూసి అలానే షాక్ అవుతూ ఉంటారు. ఇక అలేఖ్య జీవనతో అసలు చూస్తుంది మనం నిజమేనా, నాకు మతిపోలేదు కదా, నిజమే కలనా అని అలానే చూస్తూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపిస్తుంది, కుట్టేంది ఇక్కడ రావడం ఏంది అని అలానే చూస్తూ ఉంటుంది. ఆనంది దివ్య దగ్గరికి వచ్చి దివ్య నువ్వు షాపింగ్కి వెళ్ళావా, ఫోన్ చేస్తే నేను వచ్చేదాన్ని కదా, నువ్వు బాగున్నావా అని అడుగుతుంటే నేను మంచిగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అక్క, నేను ఎలా బాగుంటాను నువ్వు లేకుంటే అని దివ్య అంటూ ఉంటుంది. జీవన నువ్వు బాగున్నావా అని అంటుంటే ఆనంది నేను బాగున్నాను నువ్వెలా ఉన్నావు అంటుంటే అమ్మ బాగుందా అని అడుగుతూ ఉంటుంది జీవన. అందరూ బాగున్నారు, జ్యోతమ్మ నీతో కొంచెం చెప్పాలంది, జ్యోతమ్మ నీతో ఏదో చెప్పింది, నీతో మాట్లాడాలి పద లోపలికి అని అంటూ ఉంటుంది. లోపలికి ఎందుకు, ఇక్కడే మాట్లాడు అని అంటుంది. మనం అక్క చెల్లి లాంటి వాళ్ళం, ఇలా బయట మాట్లాడితే ఇలా, లోపల పద అని అంటూ ఉంటుంది. ఇక అది చూసిన చైతన్య వదినకి ఏదో తెలిసినట్టుంది, అందుకే ఆ జీవన్ని తీసుకెళ్తుంది. ఇప్పుడు ఈరోజు జీవన పని అయిపోయినట్టుంది, వదిన చేతుల్లో దెబ్బలు తింటుందేమో అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే కుట్టి రూమ్లోకి రాగానే తలుపు గడియ పెట్టగానే ఎందుకు గడియ పెడుతున్నావు అని జీవన అంటూ ఉంటుంది. గడియ ఎందుకు పెడుతున్నానా, ఎందుకు అని చెంప చెల్లు అనిపిస్తుంటుంది. ఎందుకు నన్ను కొడుతున్నావు? నిన్ను కొట్టడం కాదు ఇంకా కొడతాను అని లప లప లపలప వాయిస్తూనే ఉంటుంది. ఎందుకు ఎందుకు చేసావు ఇదంతా, దేనికోసం చేసావు, ఎందుకు కొడుతున్నావు, నన్ను కొట్టకు అని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు కొట్టొద్దు నిన్ను, ఇంకా కొడతాను, నువ్వు చేసిన దానికి కొట్టడం కాదు నీ మక్క ఎలా కొట్టాలి. ఆఫీస్లో IT raid ఎవరు జరిపించారు, IT ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు, నువ్వు ఫోన్ చేయించిన IT officer నాకు సుపీరియర్ మొత్తం నీ గురించి చెప్పాడు నిజం, నువ్వు మనిషివేనా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని చెంప చెల్లుమనిపిస్తూనే ఉంటుంది. ప్లీజ్ నన్ను కొట్టకు అని అంటూ ఉంటుంది. నిన్ను కొట్టకుండా ఉంటానా, ఇప్పుడే నీ చెంప వాయిస్తాను, నిన్ను చంపేస్తాను అని గట్టిగా గొంతు పట్టుకుంటూ ఉంటుంది. ప్లీజ్ ఆనంది నన్ను ఏం చేయకు, ప్లీజ్ నన్ను క్షమించు ఆనంది అని అంటూ ఉంటుంది. అసలు నువ్వు మనిషివేనా, నువ్వు ఆ ఇంట్లో అంతే ఈ ఇంట్లో అంతే, నువ్వు మారవా, కుక్క తోక వంకరలా నీ బుద్ధి కూడా అలానే ఉంది. అయినా నువ్వు ఇలా ఎందుకు చేసావు, నా మీద కోపంతోనేనా, అయినా నీకు నేను ఏం పాపం చేశానని ఇలా చేస్తున్నావు, నువ్వు ఏదో అడుక్కు తినేదానిలా ఉంటే నీకు నా చోటు ఇచ్చాను, నువ్వు అమ్మా నాన్న లేకుంటే నీకు అమ్మా నాన్నని ఇచ్చాను, లగ్జరీ లైఫ్ ఇచ్చాను, అంతా నీకు ఉన్నాయి కాబట్టి ఇలా చేస్తున్నావు, అవన్నీ లేకుంటే వాటి వాల్యూ నీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పానంటే నీకు అదే గతి పడుతుంది. అత్తయ్యకి చెప్పానంటే నిన్ను ఇంట్లో నుంచి తరిమేసి నిన్ను చితక్కొట్టుడు కొడుతుంది. అప్పుడు నువ్వు ఇంట్లో ఉండవు. అక్కడ జ్యోతమ్మకి తెలిస్తే జ్యోతమ్మ ఏడుస్తుంది, జ్యోతమ్మ కూడా ఇంట్లో నీకు స్థానం ఉండదు. అక్కడ ఇక్కడ నీకు స్థానం ఉండకుండా నీకు ముందులానే పరిస్థితి వస్తుంది. నువ్వు అడుక్కు తింటావు, నీకు అదే గతి ప పట్టిస్తే నీకు బాగుంటుంది అని అంటూ ఉంటుంది. ప్లీజ్ ఆనంది నన్ను క్షమించు అని అంటుంటే ఎన్నిసార్లు ఇదే మాట అంటావు, అయినా నువ్వు మారవా, అయినా నేను నీకు ఏం చేశానని ఇలా చేశావు, చిన్నప్పటి నుంచి నిన్ను ఎంతో మంచిగా చూసుకున్నాను, నీకు నా స్థానం ఇచ్చాను, నా పుస్తకాలు ఇచ్చాను, నా బట్టలు ఇచ్చాను, అమ్మా నాన్నని ఇచ్చాను, అన్నీ ఉన్నా కూడా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో ఏమో. అయినా ఇంత ఐశ్వర్యం ఉండి నీకేం కావాలి జీవన, నీకు ఎంత మంచి అత్తమామలు ఉన్నా భర్త ఉన్నా నీకు సరిపోదా? ఇదంతా ఎందుకు చేస్తున్నావు? నా మీద కోపం నీకెందుకు? ఈ విషయం నేను అందరికీ చెప్పాలని ఉంది, కానీ జ్యోతమ్మ వల్ల నేను చెప్పలేకపోతున్నాను. జ్యోతమ్మకి తెలిస్తే నా బిడ్డ ఇలాంటిదా అని ఏడుస్తుంది. తను ఏడిస్తే నేను తట్టుకోలేను. కేవలం జ్యోతమ్మ వల్లే నువ్వు ఈరోజు ఇలా బతికిపోయావు. లేదంటే అందరి చేతుల్లో నీ పని అయిపోయేది. ముఖ్యంగా అత్తయ్య గారి చేతిలో నీ పని అయిపోయేది. నువ్వు నువ్వు ఎటు కాకుండా పోయేదానివి. నువ్వు అడుక్కు తినే పరిస్థితి నీకు వచ్చేది అని అంటూ ఉంటుంది. ఇంకోసారి అలా చేయను ఆనంది అని అంటుంటే ఎన్నిసార్లు అలా చెప్తావు? నువ్వు అలా చెప్తూనే ఉన్నావు, అయినా నీ మాట నేను వినడం ఏంటి? ఇంకోసారి ఇలా చేసావంటే నువ్వు భూమి మీదే ఉండవు. నేను ఏం చేస్తానో చూడు. నీకు చితక్కొట్టుడు కొడతాను, నా చేతిలో నువ్వు అయిపోతావు, జగ జాగ్రత్త అని అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వామ్మో, మామూలు కొట్టు కొట్టలేదు, ఇదంతా ఎవరు చూడలేరు అని అంటుంటే అప్పుడే అలేఖ్య వస్తూ ఉంటుంది. నేనంతా చూశాను, అంతా విన్నాను అని అంటూ ఉంటుంది. అయ్యో అంతా విన్నావా? అయినా ఇదంతా నీ వల్లే. నేను ఏదో ప్లాన్ చేస్తుంటే నువ్వే కదా ఆ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ప్లాన్ చెప్పావు, అంతా నీ వల్లే అని అంటుంటే సారీ జీవన, ఇలా అవుతుందని అనుకోలేదు. అయినా నువ్వు అనుకోవు, అన్నీ నీ వల్లే ఇదంతా అయ్యాయి. నీ వల్ల నేను ఎన్ని దెబ్బలు తిన్నాను తెలుసా? అసలు మామూలు కొట్టుడు కొట్టలేదు. నేను ఎక్సర్సైజ్ చేస్తాను కాబట్టి బతుకున్నాను. అదే నార్మల్ అమ్మాయి అయితే అక్కడనే కుప్పకూలేది. వామ్మో నీకో దండం, నీ ప్రేమకో దండం, నీకు దండం తల్లి అని అంటూ ఉంటుంది. ఇప్పటి నుంచి నీ ప్లాన్ నువ్వే చేసుకో, నా జోలికి రాకు అని అంటుంటే సారీ జీవన అలా అనకు, నువ్వే నాకు దిక్కు, నువ్వు లేకుంటే ఎలా అని అలేఖ్య అంటుంటే నీకు దండం తల్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అయినా నేను వదలను, ఆనందికి నా మీద అనుమానం రాకుండా చూసుకోవాలి, ఆదిత్య నేను వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది. సింహాద్రి ఆనందికి ఫోన్ చేస్తూ ఉంటాడు. బిడ్డ ఇప్పుడు అంతా ఓకేనా? ఇంట్లో అందరూ ఏమన్నారు? అందరు నిన్ను మంచిగా చూసుకుంటున్నారా అని అడుగుతుంటాడు. అందరూ బా మంచిగా చూసుకుంటున్నారు నైనా, నన్ను నీ గురించి కూడా అడిగారు, నీకు క్షమాపణ చెప్పాలని చెప్పమని మామయ్య కూడా చెప్పారు. నువ్వు అలా కావాలని చేయలేదని వాళ్ళకు కూడా అర్థమైంది. నువ్వు సంతోషంగా ఉంటే చాలు బిడ్డ. అయినా మీ అత్తమామలు మంచోళ్ళు కాబట్టి నిన్ను తీసుకుని వెళ్ళారు. నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు అని అంటూ ఉంటాడు. నువ్వు బువ్వ తిన్నావా బిడ్డ అని అంటుంటే లేదు నైనా, అయినా అల్లుడు గారికి ఏమైనా చేయకపోయినావు బిడ్డ అని అంటుంటే చేయలేదు నైనా, పార్వతమ్మతో చెప్పాను అని అంటూ ఉంటుంది. సరే బిడ్డ నువ్వు బువ్వ తిను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆదిత్య సెంటు కొడుతూ ఉంటే ఏంటి ఆదిత్య గారు ఏదో స్పెషల్ ఉన్నట్టుంది, ఏదో హుషారుగా ఉన్నారు అని అంటుంటే అవునానంది ఈరోజు నీకోసం స్పెషల్ ఒకటి ఉంది అని అంటుంటే ఏంటది అని అడుగుతూ ఉంటుంది. చెప్తాను నువ్వైతే కళ్ళు మూసుకో అని అంటూ ఉంటాడు.
సరే ఏంటో చెప్పండి అని అంటుంటే, చెప్తేనే కానీ కళ్ళు మూసుకోవా? సరే మూసుకుంటాను, నేను ఒక చోటుకి తీసుకుని వెళ్తాను అని అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇక తను చేయి పట్టుకొని కళ్ళు మూసుకొని డెకరేషన్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇక కళ్ళు తెరవగానే వావ్, ఇదంతా మీరే చేశారా? అవునానంది, నీకోసమే చేశాను అని అంటూ ఉంటాడు. ఒక్కోసారి అపార్థాలు తొలగాలంటే సారీ చెప్తే సరిపోతుంది, కానీ మనసులో ఉన్న గాయాలు తొలగాలంటే మాత్రం చేసిన తప్పు ఒప్పుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది, మీరు ఇంకా దాని గురించి మర్చిపోలేదా ఆదిత్య గారు అని అంటుంటే, లేదా ఆనంది, నేను చేసిన దానికి నీకు క్షమాపణ చెప్పాలి అనుకున్నాను, కానీ ఇదంతా చేసి నిన్ను ఇంప్రెస్ చేయాలి అనుకుంటున్నాను, నన్ను క్షమించు ఆనంది అని అంటూ ఉంటాడు.